ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వ్యక్తి నో మోర్ అని డాక్టర్లు చెప్పారు. కన్నీరు మున్నీరైన వారి కుటుంబ సభ్యులు ఇంటికి తీసుకుని వెళ్లి అంత్యక్రియలకు ఏర్పాట్లు చేశారు. బంధుమిత్రులు తుది వీడ్కోలు పలకడానికి వచ్చారు. శవాన్ని దహన సంస్కారాల కోసం శ్మశాన వాటికకు తీసుకెళ్తున్నారు. ఇక ఈ సిచ్యువేషన్లో ఒక్కసారిగా శవం ఊపిరి పీల్చుకుంది. ఆశ్చర్యానికి గురైన అందరూ హుటాహుటిన ఇంకా బతికే ఉన్నారని ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. అతను ఇంకా బతికే ఉన్నాడని వైద్యులు చెప్పారు. సాధారణంగా ఇలాంటి సీన్లను మనం సినిమాలో చూస్తుంటాం. అయితే అప్పుడప్పుడు రియల్ లైఫ్లో కూడా జరిగి అందరినీ షాక్ గురి చేస్తుంటాయి ఇలాంటి సంఘటనలు. మరి తాజాగా సేమ్ టు సేమ్ ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. పాడ మీద శ్మశాన వాటికకు వెళ్లిన వ్యక్తి ఇప్పుడు ఫ్యామిలీతో కలిసి భోజనం చేశాడు. వివరాల్లోకి వెళితే ఈ ఘటన మహారాష్ట్రలోని థానేలో జరిగింది. ఉల్హాస్ నగర్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో మరణించినట్లు ప్రకటించిన వ్యక్తి అంత్యక్రియలకు ముందు సజీవంగా కనిపించడంతో వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేశారు. జేజే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న అభిమాన్ గిర్ధర్ అనే 64 ఏళ్ల క్యాన్సర్ పేషెంట్ ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో 15 రోజుల క్రితం ఇంటికి తీసుకొచ్చారు. ఈ క్రమంలోనే శనివారం ఉదయం అభిమాన్ అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయారు. కుటుంబ సభ్యులు ఆయన్ను ఆటో రిక్షాలో శివనేరి ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు. డాక్టర్ అహుజా చెక్ చేసి చనిపోయాడని నిర్ధారించారు. దీంతో ఇంటికి తీసుకెళ్లి అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తుండగా అతను ఊపిరి పీల్చుకోవడాన్ని కుటుంబీకులు గమనించారు. వెంటనే అతన్ని మరో ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేయించారు. స్పృహలోకొచ్చిన అతడు తన బంధువులతో కలిసి సంతోషంగా భోజనం చేశాడని చెప్పారు. కానీ ఆసుపత్రి సిబ్బంది చేసిన నిర్వాకంతో అభిమాన్ కుటుంబీకులు ఆగ్రహాన్ని రేకెత్తించింది. దీంతో ఆసుపత్రి వర్గాలు నిలదీయడంతో తమ పొరపాటును అంగీకరించారు. చేసేదేమీ లేక అభిమాన్ గిర్ధర్ కుటుంబీకులు సైలెంట్గా ఉండిపోయారు. అయితే వైద్యులు ఇలాంటి పొరపాటు చేయడం ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకోవడమేనని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.